ఆచార్యదేవా, <laughs> ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది చాత్ర పరిచయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరిచయ ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది, మట్టి కుండలో పుట్టితివి కదా, <laughs> నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్పితామహుడు కురుకుల బుద్ధుడిని శాంతనవుడు శివసముద్రుల భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. <laughs> నాతో చెప్పించితివేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశీపుత్రుడు కాదా? ఆతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలంగని ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపట్టి అయిన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణాజనుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? <laughs> సందర్భావసరాలను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములచే సంకరమైన మా కురువంశము ఈనాడు కులహీనమైనది. కాగా నేడు కులము కులమును వివర్తవాదమెందులకు? నాయనా సుయోధన, ఇది నీవన్నట్టు ముమ్మాటికి క్షాత్ర పరిచయే. క్షాత్రమున్నవారే క్షత్రియులు, అందులో రాజ్యమున్నవారే రాజులు. అట్టి రాజులే ఈ కురురాజ పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాచరికమా రనిత నిర్ణయించినది. అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరాళమై వెలుగుతున్న అంగరాజ్యమునికి ఇప్పుడే ఇతని మూర్ధావిధిని గావించుతున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న సక్త కిరీటము శీఘ్రముగా తిన్ముడు. మామా గాంధార స్వరూపమా, సురుచన మణిమయ మండిత సింహాసనము తెప్పింపము. పరిజనులారా, పుణ్యభాగీరథి నదీ తోయములందుకొనుడు. కళ్యాణ భటులారా, మంగళ తూర్యారవములు సుస్వరముగా మ్రోగినిండు. వందిమాగదులారా, కర్ణమహారాజును కైవారము కవింపుడు. పుణ్యాంగనులారా, ఈ రాధాసుతునకు పాలభాగమున కస్తూరి తిలకము చితిదిద్ది బహుజన్మ సుకృత పరిపాలక సౌలబ్ధ సహజ కవచ కర్ణ వైడూర్య ప్రభాతిత్యులితి వాంఛలు చెలరేగ వీరగంధము విద్యురాల్పుడు. నేనే సకల మహాజన సమక్షమున పండిత పరిసద్వమున సర్వదా సర్వదా సతదా సహస్రదా ఈ కుల కలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళనముగా గావించెదను. <laughs> హితుడా, అప్రతిహత వీరవర్ణుడు నీకు అంగరాజ్యమే కాదు నా అర్ధసింహాసనమిచ్చి గౌరవించుతున్నాను.